పార్లమెంట్ అభ్యర్థిగా నా తుని నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి ఉదయ్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు, అందరూ చూడండి, రేపు మీరంతా ఓట్లు వేయాలి. ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ పార్లమెంటు జనసేన అభ్యర్థి, అంటే మన పార్టీ అభ్యర్థి కిందే లెక్క. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి. మూడు పార్టీలు ఎక్కడున్నా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా ఎలా ఉన్నప్పుడు కానీ మీరు ఓట్లు వేయడమే కాదు, మీ వెనకాల ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబాలు కానీ, మీ బంధువులు కానీ అందరి చేత కూడా ఓట్లు వేయించాలి. మంచి మెజారిటీ తోటి ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించాలి. దాంట్లో మన భాగస్వామి తుని నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున ఉండాలనేటువంటి నా యొక్క అభిప్రాయం. ఆ విధంగానే మనం పనిచేస్తున్నాం. ఈ రోజున మొట్టమొదటిగా కొన్ని నియోజకవర్గాలు కలిశారు. అదేవిధంగా ఈ రోజున తుని నియోజకవర్గంలో నన్ను కలవటానికి, దివ్యని కలవటానికి, మీ అందరినీ కలవటానికి ఆయన ఇచ్చేశారు. ఆ విధంగా మనకి జనసేన, మనకి తునిలో కూడా జనసేన భారీగా ఉంది. గణేష్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఉన్నారు. అదేవిధంగా బీజేపీ కూడా మొన్న రాష్ట్ర నాయకులు అందరూ నాకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళే. అంచేత మిగతా ఇక్కడ మన జిల్లాలో ఉండేటువంటి రాష్ట్ర నాయకులు కూడా కలిశారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు కూడా, ఆయన కూడా వచ్చారు బీజేపీ తరఫున. అందరూ కూడా మూడు పార్టీలు కలిపి ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడమే ఏకైక లక్ష్యం. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఓట్ ట్రాన్స్ఫర్. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ని సరిగ్గా మనం ఉపయోగించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఒత్తిడి కూడా తీసుకురావాలి. ఎంచేతంటే తెలుగుదేశం క్యాండిడేట్ అయితే జనసేన అభిమానులు కానీ జనసేన ఓటర్స్ కానీ మళ్ళీ ఓటు ట్రాన్స్ఫర్ కావాలి. అట్లాగే జనసేన క్యాండిడేట్ అయితే తెలుగుదేశం ఓట్లు కానీ బీజేపీ ఓట్లు కానీ జనసేన క్యాండిడేట్కి ట్రాన్స్ఫర్ కావాలి. ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ అయితే మనకు లేకపోయినా కొన్ని చోట్ల ఉన్నారు. బీజేపీకి ఒకవేళ క్యాండిడేట్ ఉంటే ఇది జనరల్ మెసేజ్, మన జనసేన ఓట్లు మన ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే నాయకత్వం యొక్క లక్షణాలు బట్టి ఉంటాయి. మీ నాయకులు అటు ఇటు కాకుండా పకడ్బందీగా చేస్తే నాయకులందరూ కూడా ఓటు ఒక పార్టీ నుంచి ఒక పార్టీ ట్రాన్స్ఫర్ అవ్వడం కొద్ది కష్టమైనప్పటికీ కూడా ఆ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటాం ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేటువంటి. అంచేత వాళ్ళు మనందరూ కూడా మూడు పార్టీలు అంటే మూడు పార్టీలు కలిపితే ఒక కూటమి, ఒకే కూటమి. ఆ ఒక కూటమి అనే లెక్కన గ్లాస్ గుర్తున్నా, లేకపోతే మన కమలం గుర్తున్నా, లేకపోతే మన సైకిల్ గుర్తున్నా, మూడు గుర్తులు కలిపి ఒకటే గుర్తు. అంచేత వేయాల్సి వస్తుంది మనకి ఇక్కడ మన కాకినాడ పార్లమెంట్లో పార్లమెంట్కి సైకిల్ గుర్తు, సైకిల్ పార్లమెంట్కి గ్లాస్ గుర్తు మీద వేయాలి. అదేవిధంగా ఎమ్మెల్యేస్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి మనం చూస్తే సైకిల్ గుర్తు మీద వేయాలి. మన దగ్గర మన పార్లమెంట్లో బీజేపీ లేదు. అంతేత బీజేపీ సోదరులు మొన్నే కలిశారు నాకు, నియోజకవర్గం వాళ్ళు, కాకినాడ వాళ్ళు అందరూ కూడా. వాళ్ళు కూడా పరిచయాలు ఉన్నటువంటి, నాకు పరిచయం లేనటువంటి పార్టీలు అందరూ పరిచయమే. ఈవెన్ ఆ పార్టీ కూడా పరిచయమే, కానీ మనకి సంబంధం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉదయ్ నేను తుని జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మేమందరం కలిసి most senior leader and legend Yanamala Ramakrishna గారిని కలవటం జరిగింది. అలాగే దివి గారిని కూడా కలవటం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రచారం ఎలా సాగాలి, ఎలా చేయాలి, తుని పార్లమెంటేరియన్ అంటే ఎంపీ అభ్యర్థిగా నేను ప్రచారానికి ఎలా పాల్గొనాలి అనే గైడెన్స్ అది ఇచ్చారు. ఎప్పుడు ఎలాగా ఏ స్కెడ్యూల్లో పాల్గొనాలనే దాన్ని బట్టి డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఇచ్చిన గైడెన్స్లోనే మేమందరం కలిసి జనసేన, బీజేపీ, టీడీపీ అందరం కలిసి ప్రచారంలో పాల్గొంటాం. అండ్ మే 13 రోజున రాబోయే ఎన్నికల్లో తుని నుంచి దివి గారిని హైయెస్ట్ మెజారిటీతో, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరందరూ హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
రాష్ట్ర కార్యదర్శి, అలాగే వారాహి విజయయాత్ర వాలంటీర్స్ కమిటీ స్టేట్ హెడ్. ఈరోజు పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు మన యనమల రామకృష్ణ గారి పిలుపు మేరకు మరి ఇక్కడ రావడం, ఆయన కలవడం జరిగింది. మరి ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా మరి యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో తుని నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచి తీరుతారు. గెలిపించే బాధ్యత జనసేన పార్టీ బలంగా తీసుకుంది. అలాగే టీడీపీ బీజేపీలతో కలిసి మరిన్ని కార్యక్రమాల్లో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మరి పెద్దలు యనమల రామకృష్ణ గారిని చూస్తూ పెరిగిన యువత ఎంతోమంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. మరి వాళ్ళంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. యనమల దివ్య గారు నిజంగా ఏదైతే మహిళగా మరి ఈ చిన్న వయసులోనే ఈరోజు రాజకీయాల్లోకి రావడం నిజంగా యువతకి ప్రాధాన్యత కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు ఈ నిర్ణయాలు తీసుకొని చక్కటి అభ్యర్థులు మనకి నియమించారు. ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తాం. ఈ నియోజకవర్గంలో ఏదైతే వైసీపీ అరాచక పాలన ఉందో మరి ఇక్కడ అభ్యర్థి దాడిశెట్టి రాజా గారిని ఖచ్చితంగా ఓడించి తీరుతామని చెప్పి తెలియపరుస్తున్నాను.
కింద నుంచి, కింద నుంచి.
Thank you.